హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రూమ్లో టైల్స్ వేసిన తర్వాత సైడ్ పట్టీలు ఎలా పెడతారో చూద్దాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైల్స్ తీసుకోవాలి. ఇగో చూడండి, ఈ ఎడ్జికి బరాబరి ఈ 2x2 machine మీద బరాబరి కట్ చేసుకోవాలి. ఎందుకంటే మార్బుల్ మిషన్ మీద కట్ చేస్తారు. అలా కట్ చేస్తే బిచ్చర్లు వేస్తాయి. మళ్ళీ ఒకటి ఏంటంటే మనం టైల్ ఇది 4 ఇంచులు బరాబర్ వస్తుంది, అది 4 ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ వస్తుంది. ఒక టైల్ ఒక అంటే ఇప్పుడు 2x2 అయితే ఒక 6 ముక్కలకు 5 ముక్కలే వస్తాయి, ఒక చిన్న ముక్క వేస్ట్ అవుతుంది. ఇందులో బరాబరి 6 వస్తుంది, 6 వస్తాయి అన్నమాట. మనం 2x2 తీసుకుంటే 6 పీసులు వస్తాయి, 2x4 తీసుకుంటే 12 పీసులు వస్తాయి. అదే ఆ మిషన్ మీద 2 మార్బుల్ కరెంటు మిషన్ మీద కట్ చేస్తే 2x2 తీసుకుంటే 5 వస్తాయి, 2x4 తీసుకుంటే 11 వస్తాయి. ఎందుకంటే మళ్ళీ అవి బిచ్చరు బిచ్చరు లేవడం జరుగుతుంది. ఇవైతేనో నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం టైల్స్ను మోల్డింగ్ చేసుకోం కాబట్టి ఈ మిషన్ మీద కట్ చేసుకుంటే మనకు మంచిది. టైల్ కట్ చేసేటప్పుడు చూడండి, బరాబరి ఎడ్జికి తీసుకోవాలి. ఇటు ఎడ్జి అటు ఎడ్జి అటు ఎడ్జికి మనం మిషన్ని ఇప్పుడు ఉన్న బిట్టు సైడ్ ఉన్న ఎడ్జికి గ్యాప్ రాకుండా చూసుకోవాలి. ఇటు ఎడ్జి దాటనివ్వకూడదు, ఎందుకంటే దాటితే కూడా టైల్స్ పెద్దగా చిన్నగా అవుతాయి, చిన్నగా అయితే గలీజ్గా అవుపడుతుంది. అలా మనం ఎందుకంటే గలీజ్గా అవుపడకుండా ఉండడానికి మంచిగా ఎంత టైం తీసుకొని ఎంత నీట్గా కట్ చేసుకుంటే అంత మంచిగా మన టైల్స్ ఉంటాయి అన్నమాట. మనకు అంటే ఫ్లోరింగ్ కన్నా సైడ్ పట్టీలే మనకు లుక్కును ఇస్తాయి. ఆ లుక్కు ఇవ్వడం కోసం మనం నీట్గా కట్ చేసుకుంటేనే అది ఏంటంటే చిన్న పెద్దగా వెంట్రుక ముందు చిన్న పెద్దగా అయినా కూడా గలీజ్గా అవుపడుతుంది. అలా అవుపడకుండా ఉండడానికి కట్ చేయడమే మెయిన్. పెట్టడం టైల్స్ పెట్టడం ఇబ్బంది కాదు, కట్ చేసుకోవడమే చాలా ఇబ్బంది అయిన విషయం. దాన్ని టైం తీసుకోవాలి, టైం తీసుకొని కట్ చేసుకోవాలి. కానీ మార్బుల్ మిషన్ తోటి కట్ చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే టైల్స్ వేస్ట్ ఎక్కువైతే మేము వేస్టేజ్ కాకుండా చూస్తాం. ఎందుకంటే వేస్టేజ్ అయితే ఒక్క పీసుకు అంటే ఒక 6 పీసులు పోతే 8 ఫీట్లు పోయినట్టే, 4 ఫీట్లు పోయినట్టే కదా, సారీ 4 ఫీట్లు పోయినట్టే కదా. అవి చూడండి, మేము తర్వాత ఈ కళాయి ఇలా కలుపుకోవాలి డబ్బాల. ఇది కూడా ఒక రోజు చెప్తా. కళాయి తెలంగాణ వరంగల్ అయితే కళాయి అంటారు, వేరే కళ్ళే ఏమంటారో తెలియదు. ఇది చూడండి, మేము పట్టీలు పెడుతున్నాం. పట్టీలు పెట్టాలంటే ఇక అంత పని ఏముండదు, హార్డ్ పని ఏముండదు, కొంచెం ఈజీ పనే. కట్ చేసుడే హార్డు, పెట్టుడు అంత కష్టమైన పని ఏముండదు. మీకు కూడా చూడండి, పట్టీలు పెట్టడం ఇబ్బంది ఏముండదు, కానీ మళ్ళీ తుడవడం ఇబ్బంది ఉంటుంది, తొందర తొందరనే అవుతుంది. కానీ ఇట్లా టైల్ తీసుకోవాలి. టైల్ తీసుకుంటే కింద పీసు పైన పీసు బరాబర్ ఎడ్జ్కి వస్తుంది. కొందరు సుత్తితోటి అట్లా గుద్ద గుద్దు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంత నిదానంగా ఎంత నీట్గా చేస్తారు. ఇక చూడండి, ఇది కట్టింగ్ అన్నమాట. 2x2 బరాబర్ ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి మార్క్ పెట్టుకొని.
చూడండి ఫ్రెండ్స్, కట్ చేసిన పీసు నేను మళ్ళీ స్కర్టింగ్ పెట్టడం జరిగింది. ప్రతి మూలలు ఎడ్జ్లు టైల్ బట్టన్ కాడ ఇలానే కట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పే ఇంకో విషయం ఏంటంటే, పుట్టి కింది దాకా పెడితే ఇలా గీతలు పెట్టుకోండి. గీతలు పెట్టుకోవడం వల్ల టైల్స్ లైఫ్ ఉంటాయి. అట్లే పుట్టి మీద పెడితే లైఫ్ ఉండదు. ఇంకోటి ఏంటంటే, అట్లా గీతలు పెట్టిన తర్వాత కూడా మనం కెమికల్ లాటిగ్రేటు సిమెంట్లో కలుపుకోవాలి. అది ఒక అంటే ఒక డబ్బాలో అది 50%, ఇది 50% కలుపుకోవాలి. కలుపుకొని కెమికల్ ఎక్కువైనా పర్లేదు, అట్లా కలుపుకొని ఇట్లా పెట్టుకుంటేనే లైఫ్ ఉంటుంది. అట్లా గీతలు పెట్టినాక కూడా ఆగదు, ఎందుకంటే దానికి పట్టు ఉండదు అన్నమాట. ఇలా కెమికల్ కలుపుకుంటేనే మీకు పట్టు ఉంటుంది, లైఫ్ ఉంటుంది. చేసుకున్న రూపాయి కష్టపడి పని చేయించుకుంటారు కాబట్టి ఆ రూపాయికి విలువ ఉంటుంది. చాలా రోజులు టైల్స్ ఉంటాయి. మీరు ఆలోచించుకొని పని చేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.